Praise the Lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదా? మరొకసారి దేవుడు మిమ్మల్ని అందరూ దీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ ఆదరణ గడియ అనేటువంటి వాక్యాన్ని విని మీరందరూ బలపరచబడుతున్న ఆశగా ఎంతో సంతోషిస్తున్నాను. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, వారి ప్రార్థన అవసరం చెప్తున్నారు, అందరూ మేము ప్రార్థన చేస్తున్నాం, మేము చాలా సంతోషిస్తున్నాం. ఇంకా దేవుడు ఆదరణ గడియ కార్యక్రమాన్ని దేవుడు ఇంకా బాగుగా దీవించాలని మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. మంచిది. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే ప్రచురము చేయుడి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే ప్రచురము చేయుడి. కీర్తనల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచ్చినటువంటి లేఖన భాగంలోంచి మరొకసారి మనం ఈ వాక్యాన్ని మనం చదువుకుందాం. లేఖనాలు చెప్పబడిన మాట ఏంటంటే, సీయోను దాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. దేవుడికి మహిమ కలుగునుగాక. చదవబడిన లేఖన భాగంలోంచి పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే ప్రచురము చేయాలి. ఈ రోజున చాలామంది ప్రచురం చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు, చాలామంది చాలా విషయాలు చెప్తున్నారు. కానీ ఏమి ప్రచురం చేయాలి? దేవుడు ఏమి ప్రచురం చేయమని మనం కోరుకుంటున్నాడు? అసలు దేవుని బిడ్డలకు మనం ఏం ప్రచురం చేయాలి, ఏమి ప్రకటించాలి, ఏం చెప్పాలి అన్న చాలామంది తెలియట్లేదు. ఈరోజు చాలామంది ఏం ప్రచురం చేస్తున్నారో తెలుసా? దేవుని మందిరానికి వెళ్ళొచ్చి ఈ రోజున మా మందిరంలో చాలా మంచి భోజనాలు పెట్టారు అని ప్రచారం చేస్తున్నారు. ఈరోజు చాలామంది వారి పిల్లల గురించి ప్రచురం చేసుకుంటున్నారు. ఈరోజు చాలామంది దేవుని పిల్లలు వారికి ఉన్న ఆస్తిపాస్తులను ప్రచురం చేసుకుంటున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది తెలుసా, అసలు మనం ప్రచురం చేయవలసింది ఏంటంటే ఆ తొమ్మిదవ అధ్యాయం పదకొండు వచ్చిన మాట ఏంటంటే ఆయన క్రియలను మనము ప్రచురము చేయాలి. దేవుడికి మహిమ కలుగునగాక. దేవుని బిడ్డలను గమనించండి, మీరు ఆయన క్రియలను ప్రచురం చేస్తున్నారా? ఆయన క్రియలను అనేక మందికి మీరు ప్రకటింప చేస్తున్నారా? దేవుడు కొంచెం బాధపడుతున్నాడు, అయ్యో నా చేత బిడ్డలు మేలు పొంది నా క్రియలను ప్రచురం చేయట్లేదని దేవుడు బాధపడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ ఆదరణ గడి అనేటువంటి ఈ దైవిక వాక్యం వింటున్న మీతో దేవుడు చెప్తున్నాడు, మనము ప్రచురం చేయవలసింది ఆయన క్రియలను ప్రచురం చేయాలి. అలా ప్రచురం చేసిన వల్ల బైబిల్లో మీకు పరిచయం చేస్తాను, ఒకరిద్దరు పరిచయం చేస్తాను. మార్కు సువార్త ఐదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఒక యవనస్తుడు దయ్యముల చేత పీడించబడి, శానా అనేటువంటి దయ్యముల చేత పీడించబడి సమాధుల్లో కాపురం చేసి అందరికీ తల్లిదండ్రులు సమాజాన్ని దూరం పోయి చనిపోతున్న పరిస్థితుల్లో దేవుడు కృప చూపించి అతన్ని విడిపిస్తే అతడు చేసిన పని ఏంటో తెలుసండి? దేవుడి చేత మేలు పొందిన తర్వాత బయటకు వచ్చి అనేక మందికి దేవుడు చేసిన మేలులను ప్రచురము చేశాను. దేవుడికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఈ రోజున దేవుని బిడ్డలు మీరు ఎన్ని మేలులు పొందుతున్నారు? నీ ఆరోగ్య విషయంలో దేవుడు ఎన్ని మేలు చేస్తున్నాడు? నీ బిడ్డల విషయంలో దేవుడు ఎన్ని మేలు చేస్తున్నాడు? నీ వ్యవసాయం చేతి పనులు ఎన్ని మేలు చేస్తున్నాడు? నీ వ్యాపార విషయం ఎన్ని మేలు చేస్తున్నాడు? దేవుని మేలును ప్రచురం చేస్తున్నావా?
దేవుడు నా పట్ల ఇలా చేసాడని అనేక మంది ప్రచురం చేస్తున్నావా? నువ్వు ప్రచురం చేయి, దేవుడు ఇంకా బహుగా నిన్ను దేవుడు దీవించబోతున్నాడు. అలాగే రెండవ వ్యక్తిని కూడా మీకు పరిచయం చేస్తాను. ఏమి ఎవరంటే యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనంలో ఉన్నటువంటి ఒక స్త్రీ, ఆమె పేరు సమరయ స్త్రీ. ఆమె ఏం చేసిందో తెలుసండి? పాపకరమైన జీవితంలో బ్రతుకుతున్నప్పుడు యేసు ప్రభు ఆమెకి దగ్గరకు వచ్చాడు, ఆమెతో మాట్లాడాడు, ఆమె గురించి అంతా చెప్పాడు. ఆమె దేవుని శక్తిని తెలుసుకుంది. దేవుడు చేసిన అద్భుతాన్ని చూసి అనుభవించి వెంటనే తను తెచ్చిన బావి దగ్గర తెచ్చిన కొండను పగలగొట్టేసి ఊరు బయటకు వచ్చి కేకలేస్తుంది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని వచ్చి చూడండి అని చెప్పి ప్రచురం చేస్తుంది సమరయ స్త్రీ. ఈ రోజున దేవుడు నన్ను పాపం నుంచి విడిపించాడు, నా పాపాలని దేవుడు నాకు బయలుపరిచాడు, ఇదిగో నన్ను విడిపించాడు, నాకు విడుదల కలగజేశాడని చెప్పి దేవుని క్రియలను ప్రచురం చేస్తుంది. దేవుని బిడ్డ, మరి నువ్వు ప్రచురం చేస్తున్నావా? ఎన్నో మేలు పొందుతున్నావు కదా, ఎన్నో సంవత్సరం బట్టి ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటున్నావు కదా. ఈ రోజు నుంచైనా ప్రచురం చేయటం మొదలుపెట్టు, దేవుని క్రియలను ప్రచురం చేయటం మొదలుపెట్టు, ఆయన చేసిన అద్భుతాలను ప్రచురం చేయటం మొదలుపెట్టు. దేవుడు నీకు తోడుగా ఉండి నీ పట్ల అనేకమైన కార్యాలు దేవుడు ఇంకా జరిగించునగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవా, నీకే స్తోత్రాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీకే స్తోత్రాలే. ఈరోజు వాక్యం ద్వారా మీరు మాట్లాడారు, ప్రచురము చేయమని చెప్పారు. నా క్రియలను మీరు ప్రచురం చేయమని చెప్తున్నారు. రకరకాలుగా ప్రజలు ప్రచురం చేస్తున్నారు, అవి కాదు కానీ ఈ రోజున మేము ఏమి ప్రచురం చేయాలో మీ క్రియలను ప్రచురం చేయాలి మీరు చాలా చక్కగా మాట్లాడారు. ఈ రోజు నుంచి నీ ద్వారా మేలు పొందిన ప్రతి మేలుని ప్రచురము చేసి వీళ్ళు ఇంకా అనేక దీవులకి పాత్రలు కలిగేటట్టు సహాయం దయచేయమని యేసునామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మంచిది. మీరు మరొకసారి మీకు ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దైవిక కార్యక్రమం ఆదరణ గడి అనేటువంటి ఈ దైవిక కార్యక్రమం ద్వారా వాక్యాన్ని వింటూ బలపరచును మీరందరూ ఇంకా అనేక మంది వాక్యాన్ని షేర్ చేయండి, అనేక వాక్యం వినిపించండి, అనేక దేవునిలో బలపరచండి. మీలో ఎవరికైనా ప్రార్థనా అవసరతలు ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లు ఫోన్ చేయండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునగాక. ఆమేన్.